Hi friends, welcome to Karthik A to Z vlogs.
Hi friends, welcome to Karthik A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మా కార్తీక్ అయితే పాపం చెయ్యి ఇరిగింది, వన్ మంత్ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఈ పట్టి ఇప్పి ఈ లోపల చెయ్యి ఎలా ఉందో మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సిమెంట్ పట్టి కట్ అవుతుందో లేదో.
భయం వేస్తుందా?
చూడండి ఫ్రెండ్స్, పట్టి అయితే చాలా గట్టిగా ఉంది, ఎంత కట్ చేసినా వెళ్తలేదు.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఫస్ట్ టైం ప్రయోగం చేస్తుంది నా మీద.
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా.
మొత్తం మీద కొంచెం ఉంది కట్ చేయడానికి అయితే. ఇంతసేపు కష్టపడితే ఇక్కడ వరకు కట్ అయింది. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఉంది, దాన్ని కూడా కట్ చేసి చూపిస్తాను.
నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీదనైతే కార్తీక్ పట్టి అయితే తీసాము.
అమ్మ.
ఎట్లుంది కార్తీక్ చెయ్యి నీకు? మా కార్తీక్ అయితే మోచేతిలో చెయ్యి ఇరిగింది, అందుకే పట్టేశారు. మా కార్తీక్ చెయ్యి అయితే ముప్పై రోజులు అయింది చెయ్యి ఇరిగి. డాక్టర్ రమ్మన్నారు నెల తర్వాత. మేము పోలేకపోయినాం కాబట్టి ఇంటికన్నే నేనే పట్టిప్పిన. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం.